మహాభారతంలో ఎందరో వీరులు పుట్టారు. కానీ పుట్టినరోజే విధితో పోరాడాల్సి వచ్చిన వీరుడు ఒక్కరే. తల్లి ఉన్న అనాథగా మారాడు. రాజకుమారుడిగా పుట్టి రథసారథి కుమారుడిగా పెరిగాడు. ఈ కథ విజయాల గురించి కాదు, ఇది అన్యాయాల గురించిన కథ. ఈ కథలో ధర్మం ప్రశ్నించబడింది, విధి రాసింది. ఆ విధిని ఎదుర్కొన్న వీరుడు దానవీరుడు కర్ణుడు. ముందు భాగంలో కర్ణుడు నదిలో వదిలేయబడ్డాడు. ఇప్పుడు ఆ శిశువు విధి ఎలా మారిందో చూద్దాం. నది నెమ్మదిగా ప్రవహిస్తుంది. అలలు ఆ పెట్టెను ముందుకు తీసుకెళ్తున్నాయి. ఆ శిశువుకు తల్లి ఎవరో తెలియదు, తండ్రి ఎవరో తెలియదు. తెలిసింది ఒక్కటే, విధి అతన్ని వదలలేదు. అదే నదీ తీరానికి ప్రతిరోజులానే ఒక రథసారథి వచ్చాడు. అతని పేరు అధిరథుడు. ఆయనతో పాటు ఆయన భార్య రాధ. వారికి ఒక లోటు ఉంది, సంతానం లేదు. అంతలో నదిలో తేలియాడుతున్న ఒక పెట్టె వారి కంటపడింది. అధిరథుడు ఆ పెట్టెను బయటకు తీశాడు. మెల్లగా తెరిచాడు. అందులో ఒక శిశువు. రాధ కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. ఆ శిశువు సాధారణ బిడ్డ కాదు. శరీరంపై కవచం, చెవుల్లో కుండలాలు. రాధ మనసులో ఒక మాట వినిపించింది, ఇది దేవుడిచ్చిన బిడ్డ. ఆ క్షణమే ఆమె నిర్ణయం తీసుకుంది, ఎవరు వదిలినా నేను వదలను. ఆ రోజు నుంచి రాధే అతని తల్లి. తన పాలు, తన ప్రేమ, తన జీవితం అన్నీ అతనికి అంకితం చేసింది. రాజకుమారిగా పుట్టిన కర్ణుడు రథసారథి కుమారుగా పెరిగాడు. కర్ణుడు పెరుగుతున్నాడు, అతనిలో బలం పెరుగుతుంది. కానీ సమాజం మాత్రం మారలేదు. రాజకుమారులకు గురుకులం, రథసారథి కుమారుడికి అవమానం. అతని ప్రతిభను చూసి కాదు, అతని కులాన్ని చూసి తీర్పు చెప్పారు. కర్ణుడి కళ్ళల్లో అసూయ లేదు, ఉంది ఒక్కటే తపన, నేను యోధుణ్ణి అవుతాను, నా విలువలను నేను నిరూపిస్తాను. ఇది కర్ణుడి జీవిత యుద్ధానికి ఆరంభం. నదిలో వదిలిన శిశువు ఇప్పుడు ప్రశ్నల మధ్య పెరుగుతున్నాడు. కర్ణుడికి గురువు ఎలా దొరికాడు? పరశురాముడు అతన్ని ఎందుకు శపించాడు? అది పార్ట్ త్రీలో. Absolute Telugu Knowledge కి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరిన్ని పురాణ కథలు కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.